మోకాళ్ళ నొప్పులకు ప్రెషర్ పాయింట్స్ ఈరోజు నేను చెప్పబోతున్నాను. 40 ప్లస్లో ఉన్న వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. భవిష్యత్తులో రావద్దు అనుకున్నా కూడా మీకు ఇది ఉపయోగపడుతుంది. మీకు right leg knee joint issue ఉంటే ఈ ఏరియాలో మీకు పాయింట్ అనేది వస్తుంది. అట్లాగే లెఫ్ట్ హ్యాండ్లో ప్రాబ్లం ఉంటే లెఫ్ట్ హ్యాండ్లో వస్తుంది. అంటే left hand middle finger, right hand middle finger రెండు మీకు మిడిల్ జాయింట్ దీనికి సంబంధించి ఉపయోగపడతాయి. దీనికి మీరు చేసుకోవాల్సిన రెమెడీ ఏంటంటే, రాత్రి పడుకునే ముందు ఆవగింజలు ఈ విధంగా ప్లాస్టర్కు పెట్టేసుకొని ఈ జాయింట్ అనేది ఈ విధంగా చుట్టేసుకోండి. ఉదయం లేవగానే తీసి డస్ట్బిన్లో వేసేసుకోండి. ఓకేనా అండి? ఈ ఒకరోజు ఈ 2 ఫింగర్స్, తర్వాత ఒకరోజు రింగ్ ఫింగర్ మిడిల్ జాయింట్ మీరు ఈ విధంగా అప్లై చేసుకుంటూ ఉండండి. ఒక వారం రోజుల నుంచి 10 రోజులు అప్లై చేయండి. చాలా మంచి రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుందండి. పూర్తి వీడియో కింద లింక్లో ఉంది, మీరు క్లిక్ చేసి చూడండి.